హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు చిన్ ఇంకా కొత్త ఎక్స్పెరిమెంట్తో మీ ముందుకు వచ్చాను. ఎక్స్పెరిమెంట్ అంటే నేను కొత్తగా నేర్చుకోవట్లేదండి. ఆటోమేటిక్గా ఒకటి చూసి ఇంకోటి అలా చేసేస్తూ ఉంటాను. అదేంటంటే నాకు అది చిన్నప్పటి నుంచి కూడా అదొక అలవాటు అనమాట. ఈ ప్లగ్ బాక్సు ఒక హోల్డర్ పనిచేస్తుంది, ఒక హోల్డర్ పనిచేయట్లేదు. అయితే ఇది రెండు నెలల నుంచి తీసుకొచ్చి షాప్లో పెట్టుకొని ఎలక్ట్రీషియన్ వస్తారు బాగా చేయిద్దామని అనుకుంటున్నాను. ఎలక్ట్రీషియన్ వచ్చినప్పుడు మర్చిపోతున్నాను. సో మతిమరుపు అనేది కాస్త వయసుని బట్టి వచ్చేస్తుంది కదా, అందువల్ల మర్చిపోయాను. అయితే ఈ ప్లగ్ బాక్స్ నాకు ఇప్పుడు చాలా అవసరమైంది. ఎందుకంటే మిషన్లకి ప్లగ్ బాక్సులు అనేవి అందుబాటులో లేకపోతే వర్క్ అవ్వట్లేదు. అందుకని చెప్పి ఈ బాక్స్ని ఓపెన్ చేశాను. ఒక పిన్ అయితే బాగుంది కదా, దాన్ని చూసి పక్క పిన్ ఏమైందో ప్రాబ్లం ఏంటో చూస్తే అది జాయింట్ ఊడిపోయిందండి. జాయింట్ ఊడిపోయి లోపల ప్లగ్ పిన్ పెట్టే హో పిన్ అనేది సైడ్కి పడిపోయింది. అందువల్ల పని చేయట్లేదు అనమాట. దాన్ని ఎలా జాయింట్ చేయాలా అని ఆలోచిస్తే ఫెవి బాండ్ ఉంది కదా, ఆ ఫెవి బాండ్ పెట్టేసి ఆ క్యాప్ని పిన్ అనేది హోల్లో పెట్టేసి ఆ హోల్లో నుంచి పిన్ బయటికి రాకుండా పట్టుకొని ఆ క్యాప్ని చుట్టూ ఫెవి బాండ్తో జాయింట్ చేసేసాను. ఇంకా అది ఎక్కడ ఊడిపోతుందేమోనని మళ్ళీ ఆలోచించి చుట్టూ సెల్లో టేప్ కూడా అంటించేసాను. నా దగ్గర ఒక మిషన్ నేర్చుకోవడానికి ఒక స్టూడెంట్ జాయిన్ అయ్యింది. తనేమో ఆ సెల్లో టేప్ అది కట్ చేసి ఇచ్చింది. తనకు కూడా చెప్పాను, అమ్మ ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనంతట మనమే నేర్చుకొని చేసుకుంటే మనకి ఎప్పటికైనా ఫ్యూచర్లో ఉపయోగపడుతూ ఉంటాయి, కాబట్టి ఇట్లాంటివి కూడా నేర్చుకోవాలమ్మా అని చెప్పేసి చెప్పి చక్కగా తనకు దగ్గరుండి చూపించి ప్లగ్ బాక్స్ అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇలాంటి పనులన్నీ ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా చిన్న చిన్న పనులకి వేరే వాళ్ళ మీద మనం ఆధారపడకూడదు. సమయానికి వాళ్ళ మీద ఆధారపడి నాకు రెండు నెలలు లేట్ అయింది. అలా కాకుండా ఈ చిన్న పనినే పక్క పిన్ ఎలా ఉందో చూసి జస్ట్ దీన్ని అలా ఫిట్ చేసేసుకుంటే అయిపోతుంది కదా. కాబట్టి అదిగోండి సెల్లో టేప్ కూడా వేసేసాను. ఇంకా కదలమన్నా కదలదనమాట. ఈ బాక్స్ ఇలా రెడీ చేసుకోవటం వల్ల నాకు ఎంత వర్క్ పెండింగ్ ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈజీగా బాక్స్ రెడీ అయిపోయింది. దానికోసం ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, ఎవరు వస్తారని చూడక్కర్లేదు, మళ్ళీ దీన్ని పట్టుకొని ఎలక్ట్రీషియన్ దగ్గరకు పరిగెత్తాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లాంటి చిన్న చిన్న పనులు నేర్చుకుంటే మనకి సమయానికి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అంతేకాదు ఈ వర్క్ నేర్చుకోవడం వల్ల ఏంటంటే మనకి మనం నేర్చుకున్నాము, మనకు మనం చేసు ఈ వర్క్ కంప్లీట్ చేసుకున్నాము అని అన్న సంతోషం కూడా, సంతృప్తి కూడా ఉంటుందండి. మరి వీడియో నచ్చిందా? మొదటిసారి మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఎస్ఎస్ మోజీ ఎంబ్రాయిడరీ వర్క్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. మొత్తానికి ప్లగ్ బాక్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి మిషన్ కోసం తెప్పించిన హెడ్ లైట్ కూడా పెట్టి స్టార్ట్ చేసి.